నమస్తే అండి, మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని. నా తెలంగాణ ప్రజలకు వాస్తవానికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన తెలంగాణ ప్రజలు మోసపడుతున్నారు వాస్తవానికి. ఎందుకంటే మీరు తెలుసుకోండి, ఎందుకంటే విలేజ్లలో ముసలోళ్ళు మోసపడుతున్నారు, ఆడవాళ్ళు. ఎందుకంటే తెలియదు గనక నేను వాస్తవాన్ని తెలియజేస్తున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. మన తెలంగాణ ఉన్న సోషల్ మీడియా మిత్రులు కూడా తెలియజేస్తున్నాను, ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ సపోర్ట్ చేయాలని. ఎందుకంటే నేను వాస్తవానికి తెలియజేస్తున్నాను. మన ఇండియన్ గ్యాస్ తెలంగాణ స్టేట్లో ఇది మున్పల్లి మండల్ are Sangareddy జిల్లాలో ఈ మున్పల్లి మండల్లో మన ఈ గ్యాస్ ఈ బుక్కులు చూపిస్తున్నాను. మన ఇండియన్ గ్యాస్, ఈ ఇండియన్ గ్యాస్ ఈరోజు ఎంత డేటు? ఇరవై ఏడు తారీఖు ఫస్ట్ నెల ఇరవై నాలుగు సంవత్సరం ఇది. అయితే ఈరోజు డేట్లో మన గ్యాస్ రేటు ఇరవై ఏడు తారీఖు ఈరోజు మన గ్యాస్ రేటు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలకు గ్యాస్ ఉందండి. గవర్నమెంట్ రేట్ అండి, తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలకు గ్యాస్ ఉందండి. అయితే వీళ్ళు మున్పల్లి మండల్లో గ్యాస్ ఆఫీస్కు పోయినామండి మేము. అక్కడ ఒక వెయ్యి ముప్పై రూపాయలకు గ్యాస్ ఇస్తున్నారండి. ఒక వెయ్యి ముప్పై రూపాయలు గ్యాస్ ఇస్తున్నారండి. అయితే ఇవి వీళ్ళు ఒక వెయ్యి ముప్పై రూపాయలు గ్యాస్ ఇయ్య డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళకు గ్యాస్ ఇస్తలేరండి. వీళ్ళు దాదాపుగా సంవత్సరం అవుతుంది ఈ గ్యాస్ వీళ్ళకి ఇవ్వకుండా ఈ బాధ్యతలకు గ్యాస్ వీళ్ళు అమ్ముకుంటున్నారండి. ఎంత? పదకొండు వందలకు గ్యాస్ అమ్ముకుంటున్నారు. గ్యాస్ రేట్ ఎంత? తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలకు గ్యాస్ ఉందండి. ఇది గవర్నమెంట్ ఇది రేట్ అండి, తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఇది గ్యాస్ సిలిండర్ రేట్ అండి. ఈ బాధ్యతలు వచ్చారు, ఇప్పుడు నా దగ్గరికి వచ్చారండి. ఈ బాధ్యతలు తొమ్మిది వందల మన యాభై ఐదు రూపాయల కంటే ఇయ్యనని చెప్పారండి. ఒక వెయ్యి ముప్పై రూపాయలు ఇస్తేనే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పారండి. స్వయంగా నేను మున్పల్లి మండల్ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళానండి. వాళ్ళు ఏమన్నారంటే తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయల గ్యాస్ అని చెప్పారండి. ఓకే, తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు గ్యాస్ అన్నారు కదా, డెబ్బై రెండు రూపాయలు చెప్పారండి, సారీ. అయితే మరి ఇప్పుడు ఇప్పుడు మరి గ్యాస్ రేట్ ఎంత అని ఇప్పుడు ఈ బుక్లో ఇంటర్వ్యూ చేయాలి కదా. ఈ బుక్లో ఎందుకు ఇంటర్వ్యూ చేస్తలేరు అంటే వీళ్ళు ఒక్క గ్యాస్ ఎంబడి సిలిండర్ ఒక ఒక గ్యాస్ సిలిండర్కు డెబ్బై ఐదు రూపాయలు తీసుకుంటున్నారండి. అంటే ఒక మండల్కు ముప్పై రెండు విలేజ్లు వస్తాయండి. అంటే ఒక్కొక్క దగ్గర ఒక వ్యక్తి దగ్గర డెబ్బై ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారండి. ఆ డెబ్బై ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వలేకపోతే వీళ్లకు గ్యాస్ ఇస్తలేరండి. ఈ బాధ్యతలు లేడీస్ వచ్చారండి. ఈ లేడీస్ నాకు అడిగారు. అయితే నేను మున్పల్లి మండల్ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళానండి. నేను వెళితే వాళ్ళు ఏమంటున్నారంటే మేము అదే రేటు తోటే ఇస్తాము అని చెప్పారు. అయితే దయచేసి మేము సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాము. ఇప్పుడు మన మున్పల్లి మండలకు ముప్పై రెండు విలేజ్లు వస్తాయండి. ముప్పై రెండు విలేజ్ కంటే ఒక్క గ్యాస్ సిలిండర్కు డెబ్బై ఐదు రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు వీళ్ళు. అంటే ఎన్ని ఎన్ని డబ్బులు వసూలు చేస్తున్నారు లెక్క చేయండి మీరు. ఒక్క విలేజ్లో మూడు వేల జనాలు ఉంటారు, నాలుగు వేల జనాలు ఉంటారు, ఐదు వేల జనాలు ఉంటారు. పోనీ సపోర్టుగా నేను అంటున్నా ఒక విలేజ్కు పది మంది ఉన్నారనుకోండి, విలేజ్కు పది మంది ఉన్నారనుకోండి, పదివేలు అంటే ఒక్కొక్క వ్యక్తి డెబ్బై ఐదు రూపాయలు అంటే ఎంత లాభం కొట్టుకున్నాడు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా సంపాదించారండి. వీళ్ళు ఇంత డబ్బు సంపాదిస్తున్నారండి. ఒక్క గ్యాస్ సిలిండర్కు డెబ్బై ఐదు రూపాయలు లాభం తీసుకుంటున్నారండి.
ఏది
అంటే ఇది ఎంతమంది వేలాల మందికి మోసం జరుగుతుందండి. ఈ వేలాల మందికి న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను. మన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాను. నేను మన తెలంగాణ సీఎం కేసీఆర్ గారు, మన సారీ మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ తోటి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇది భగీరథ లైన్.
దీని మీద ఎంక్వైరీ చేసి ఈ ఈ బాధ్యతలు వేలాల మందికి అన్యాయం జరుగుతుంది, వీళ్ళందరికీ న్యాయం చెయ్యాలి అని కోరుకుంటున్నాను.
రాలేదా?
వీళ్ళు ఒక వెయ్యి ముప్పై రూపాయలు ఇస్తేనే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారండి. దాని రేటు అసలు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఉందండి. ఇది గవర్నమెంట్ రేట్ అండి. అయితే వీళ్ళు ఆ డబ్బులు ఇవ్వలేకపోతే వీళ్ళు ఒక్క సంవత్సరం నుంచి గ్యాస్ సిలిండర్ ఇస్తలేరండి. ఎందుకు ఇస్తలేరు? వీళ్ళు హక్కుదారు కదా, వీళ్ళకి ఆల్రెడీ గ్యాస్ బుక్లు ఉన్నాయి కదా. ఒకవేళ వాళ్ళు ఒక వెయ్యి ముప్పై రూపాయలు డబ్బులు తీసుకుంటే గ్యాస్కు, మరి ఈ బుక్కులో రాయాలి కదా.
ఎందుకు వచ్చింది సార్ అన్నవాడా?
ఈ బుక్కులో ఏం రాస్తున్నారు వీళ్ళు? ఇగో ఒక సంతకం పెడుతున్నారు, డేట్ పెడుతున్నారు, దాని రేట్ ఎంత, ఇక్కడ రేటు కూడా రాయాలి కదా.
నువ్వే నువ్వే అట్లా
అంటే రేట్ ఎందుకు రాస్తలేరు అంటే వీళ్ళు తప్పులో ఇరుక్కుంటారు, వీళ్ళు దొరికిపోతారని వీళ్ళు రేటు రాస్తలేరండి. ఎందుకు రేటు రాస్తలేరు వీళ్ళు అంటే దానికి ఏ రేటు ఉందో గ్యాస్ది ఆ రేటు దీంట్లో రాయాలి కదా, రేటు ఎందుకు రాస్తలేరు అంటే ఇది ప్రజలకు జనాలకు మోసం చేస్తున్నారు కదా.
నీ నెంబర్ ఏడు
మరి మోసగాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా.
నేను ఏం సార్ తమ్ముడా?
నేను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్కి అడుగుతున్నాను, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కూడా అడుగుతున్నాము, దయచేసి వీళ్ళ మీద చర్యలు తీసుకొని ఈ లబ్ధిదారులకు వేలాల మందికి అన్యాయం జరుగుతుంది కనుక ఒక్కొక్క సిలిండర్ మీద డెబ్బై ఐదు రూపాయలు తీసుకున్నాండి.
వస్తాను వడ్డిస్తా. ఇలా భాస్కర్ నెంబర్ ఇచ్చింది.
ఈరోజు ట్వంటీ సెవెన్ డేట్ నాడండి. ఈరోజు గవర్నమెంట్ రేట్ ఎంత ఉంది?
తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఉంది. మరి వీళ్ళు తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు రేటు తీసుకోవాలి కదా, మరి ఒక్క వెయ్యి ముప్పై రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? ఏ అధికారంతో తీసుకుంటున్నారు? ఎవరు ఎంతమందికి పేదవాళ్ళకు మోసాలు చేస్తున్నారు? దీని మీద గమనించాలని అంటున్నాండి. ఈ బాధ్యతలకు నేను తీసుకొని ఈరోజు నేను మున్పల్లి మండల్ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళానండి. గ్యాస్ ఆఫీస్ అధికార వాడు ఏమంటున్నాడంటే తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు చెప్తున్నాడు. ఓకే, మరి ఆ డెబ్బై తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు నేను బుక్లో ఎంట్రీ చేయాలి కదా, చేస్తలేడు. మళ్ళీ ఏం చేస్తున్నారు వీళ్ళు? ఏం చేస్తున్నారంటే తొమ్ ఒక్క వెయ్యి ముప్పై రూపాయలు తీసుకొని గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడు. ఎవరైతే ఒక వెయ్యి ముప్పై రూపాయలు ఇవ్వకపోతే వాళ్ళకు గ్యాస్ సిలిండర్ ఇస్తలేరు. ఇక చూడండి, ఒక్క సంవత్సరం నుంచి ఈ బాధ్యతలకు గ్యాస్ ఇస్తలేరండి. ఎందుకు ఇస్తలేరు? వాళ్ళు చెప్పినంత డబ్బులు ఇస్తేనే గ్యాస్ సిలిండర్ ఇస్తా అంటున్నారు. అంటే దీని వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాను ఆధారాలతోటి. నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఇది వాట్సాప్లో పెడుతున్నాను, గ్రూపులలో పెడుతున్నాను, యూట్యూబ్లో.
సమాచారం మీడియాకు ఇవ్వడం వల్ల అక్కడికి వచ్చి ఎల్ఎన్టీతో మాట్లాడి, ఆ ఎల్ఎన్టీ సిబ్బందితో మాట్లాడి ప్రోగ్రాం చేయడం జరిగింది. పెట్టిన చూడు.
అంటే దీని వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాను ఆధారాలతోటి. నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఇది వాట్సాప్లో పెడుతున్నాను, గ్రూపులలో పెడుతున్నాను, యూట్యూబ్లో పెడుతున్నాను, ట్విట్టర్లో కూడా పెడుతున్నాను, ఫేస్బుక్లో కూడా పెడుతున్నాను, అందరికీ తెలియజేస్తున్నాను. దీన్ని షేర్ చేయండి. వేలాది మందికి అన్యాయం జరుగుతుంది, ఇది లెక్క చేయండి. ఒక్క విలేజ్కి ముప్పై రెండు విలేజ్లు ఉంటాయి. ముప్పై రెండు విలేజ్లు ఎంతమంది మోసం జరుగుతుంది. ఈ మోసగాళ్ళకు అరగట్టేసి వీళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళ మీద కేసు నమోదు చేయాలని నేను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాను. మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారికి కూడా ఫిర్యాదు చేస్తున్నాను. ఈ ఈ పేదవాళ్లకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి చదువు రాదు, ఆడవాళ్లకు ఏలు ముద్ర పెట్టే వాళ్ళండి. వాళ్ళకి ఏం తెలుస్తుందండి? వాళ్ళ అధికార వాళ్ళు ఏమంటారు, ఫోన్లో మిస్సెస్ వస్తుంది అని చెప్తున్నారు. మిస్సెస్ ఎంత వస్తుంది? తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు మిస్సెస్ వస్తుంది.
వాట్సాప్లో పెట్టిన, వాట్సాప్లో పెట్టిన.
వీళ్ళు ఒక వెయ్యి ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారండి. అంటే ఒక్క సిలిండర్కు డెబ్బై ఐదు రూపాయలు మోసాలు చేసి ఈ లబ్ధిదారుల దగ్గర
నంబర్ ఉంది వాట్సాప్ నంబర్ ఫీడ్ చేసిన వాట్సాప్లో.
అవన్నీ లేకుండా
ఈ అధికారం వాళ్ళు తీసుకుంటున్నారండి.
ఉన్నాయా?
ఎందుకు తీసుకుంటున్నారని నేను అడుగుతున్నాను. అంటే ఇక్కడ లోకల్ లీడర్స్లకు
సిమ్ అందులో ఉందన్నా,
ఇందులో ఉన్నదా?
గ్యాస్ ఆఫీసుల కుసన పెడుతున్నారండి.
బిఎస్ఎన్ఎల్ ఉన్నది
ఎవరైతే న్యాయంగా మాట్లాడుతున్నారో వాళ్ళ
బిఎస్ఎన్ఎల్ ఉన్నది.
అందుంది.
మీద దాడి చేపిస్తున్నారు, వాళ్ళ మీద కేసు నమోదు చేపిస్తున్నారు.
ఇప్పుడు ఇది బిఎస్ఎన్ఎల్ నెంబర్ ఇచ్చిర్రు వాళ్ళు.
ఇది పద్ధతి కాదు అధికార వాళ్ళకని నేను తెలియజేస్తున్నాను.
ఓటీపీ బిఎస్ఎన్ఎల్ ఉంది.
నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ నుంచి అధ్యక్షుడిని, నేను ఒక ప్రజానాయకుని, ఒక ప్రజా సేవకుని అని నేను ప్రజల గురించి, హక్కుల గురించి నేను న్యాయంగా
బిఎస్ఎన్ఎల్ వస్తుందా, నెట్ వస్తుందా? వస్తుంది.
ఇదిందా వాట్సాప్?
పోరాడుతున్నాను. నన్ను ఎవడైనా కేసు బుక్ చేసినా నా మీద చేసుకోవచ్చు, నన్ను అరెస్ట్ చేపించినా చేపించుకోవచ్చు, నన్ను చంపిస్తా చంపించుకోండి, నేను ఎవరికి
ఈ వాట్సాప్ ఈ ఫోన్లో బిఎస్ బిఎస్ఎన్ఎల్ సిమ్ ఓటీపీ ఉంది.
దాని నంబర్ లేదా?
భయపడను. నేను హక్కుల
దాని నంబర్ ఫీడ్ చేసిన.
దాని నెంబర్ లేదు.
గురించి, ప్రజల గురించి, న్యాయం కోసము నేను పోరాడుతున్నాను.
ఓటీపీ వచ్చేసింది ఆల్రెడీ.
దీనికి దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఇది తప్ప అని నా న్యాయం కోసం పోరాడు తప్ప అని నేను అడుగుతున్నాను.
దీనికి ఏంటి ఎయిర్టెల్ పెట్టు, అవసరం పెట్టు.
దయచేసి సంగారెడ్డి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాను. దీని మీద ఇమీడియట్ వీళ్ళ మీద చర్యలు తీసుకొని కేసు నమోదు చేసుకొని వీళ్ళ మీద కఠిన కాన చర్యలు తీసుకోవాలి. ఈ బాధ్యతలకు న్యాయం జరగాలి అని కోరుకుంటున్నాను. నమస్తే.
ఎయిర్టెల్.